అంటే యేసయ్య శిష్యుడికి ఉండవలసిన లక్షణాలు అన్న దానిలో ఒక టైటిల్ పెట్టుకొని కింద రాసుకుంటే వాటిలో మొట్టమొదటిది ఇంత పెద్ద విషయం ఉంది. యేసయ్య శిష్యుడు కాగోరిన వాడు కలిగి ఉండాల్సిన లక్షణాల్లో మొట్టమొదటిది ప్రతిదినము తన సిలువనెత్తుకొని తనను తాను ఉపేక్షించుకొని నన్ను వెంబడించాలి, మొదటిది. రెండవది ఏమిటి? తల్లినైనను తండ్రినైనను అన్నదమ్ములనైనను భార్య పిల్లలనైనను అక్కచెండ్రైనను తన ప్రాణముతో సహా ద్వేషించాలి. అలా ద్వేషించని వాడు నా శిష్యుడు కానేరుడని ముఖమాటం లేకుండా చెప్పేశాడు. రెండు అంటే ఈ అంశం మీద యేసయ్య శిష్యులకు ఉండాల్సిన లక్షణాలు. మీరు ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉండుట వలన మీరు నా శిష్యులని లోకము గుర్తిస్తుంది అన్నాడు. ఇందువలన మీరు నా శిష్యులు అవుతారన్నాడు. యోహాను సువార్త ఒకసారి తీసుకోండి, 15వ అధ్యాయం. యోహాను సువార్త 15వ అధ్యాయం చూడండి, 8వ వచనం చదవండి. 15:8.
మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు.
మీరు బహుగా ఫలించుట వలన, నా తండ్రి మహిమపరచబడతాడు. నా శిష్యుడికి ఉండే లక్షణం ఏంటంటే ఫలిస్తాడు, సత్క్రియలను ఫలిస్తాడు. సత్క్రియలో మొట్టమొదటిది ప్రేమ. ఆత్మ ఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, ఆశా నిగ్రహము, విశ్వాసము, సాత్వికము, మంచితనము. ఎన్ని ఉన్నాయిగా? 9. వాటిలో మొట్టమొదటిది ఏమిటి? ప్రేమ. మీరు బహుగా ఫలించుట వలన, ఫలించాల్సిన వాటిలో మొట్టమొదటిది ప్రేమను ఫలించాలి. అలా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడతాడు. మీలో దేవుని ప్రేమ లోకానికి వ్యక్తపరచబడినప్పుడు తద్వారా లోకము నా తండ్రిని ఘనపరుస్తుంది, నా తండ్రి మహిమపరచబడతాడు. ఇందువల్ల మీరు నా శిష్యులు అన్నాడు. సో శిష్యులకు ఉండాల్సిన లక్షణాల్లో మూడవది ప్రేమను ఫలించేవారుగా ఉండాలి. యేసయ్య శిష్యుల లక్షణాలు. అలాగే నాలుగవది మత్తయి సువార్త 28వ అధ్యాయం 19వ వచనంలో, మీరు సర్వలోకమునకు వెళ్ళి చూడండి, సమస్త జనులను, కాబట్టి మీరు వెళ్ళి 19వ వచనం, సమస్త జనులను శిష్యులనుగా చేయుడి అని తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు. ఎలా శిష్యుల్ని చేయాలి? అందులో మొట్టమొదటిది వారు మారు మనసు పొంది రక్షణ పొందాలి. తర్వాత గైకొనవలెనని నేను మీకు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించి తినో వాటిని అన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. నాలుగవ సంగతి, యేసయ్య వాక్యములను, యేసయ్య మాటలను గైకొనువాడు శిష్యుడవుతాడు. యేసు శిష్యుల లక్షణాలలో నాలుగవది, యేసు మాటను శిరసావహిస్తాడు. గురువుగారి మాటను శిష్యుడు తీసుకుంటాడు, బయటోడు తీసుకోడు. తీసుకోనోడు శిష్యుడుగా, తీసుకున్నోడు శిష్యుడు. ఇట్లా యేసయ్య శిష్యుల లక్షణాలు అనే టైటిల్ మీద రాసుకుంటే ఇలా చాలా వస్తాయి. చాలా అంటే ఇన్ని రావులే, కొన్ని వస్తాయి. అట్లా మచ్చు తునకలాగా ఒక నాలుగు చెప్పా. మొట్టమొదటిది ఏమిటి? ప్రతిదినము తన సిలువనెత్తుకొని తన్ను తాను ఉపేక్షించుకొని నన్ను వెంబడించాలి, యేసయ్యను వెంబడించాలి. అందులో ఏం చెప్పాడు? తనను తాను ఉపేక్షించుకోనంటే తనను తాను తృణీకరించుకొని, తనను తాను లక్ష్య పెట్టక ప్రభువుని వెంబడించాలి. అది కూడా ఒట్టిగా కాదు, సిలువ అంటే శ్రమానుభవమును ఇష్టపడాలి. చాలామంది యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు శ్రమలో నుండి బయటపడి సుఖానుభవంలోనికి ప్రవేశిద్దాం, ఏదో యేసయ్య పుణ్యానని ఆశపడి వస్తారు. తప్పులేదు. శ్రమలు తప్పించుట ఆయనకు తెలుసు, శ్రమలు తెప్పించుట కూడా ఆయనకు తెలుసు, రెండు తెలుసు. నీకు అక్కర్లేనప్పుడు శ్రమను తప్పిస్తాడు, నీకు అవసరమైనప్పుడు శ్రమను తెప్పిస్తాడు. ఇది రాసుకో, అవసరం. అది నీకైనా నాకైనా. ఇది బహుభారంగా ఉంది నా బిడ్డ మీద, ఇది అక్కరలేదు, దీనిలో పొందాల్సిన అనుభవం నా బిడ్డ పొందాడు, పొందింది అనుకుంటే ఆ శ్రమను తీసేస్తాడు. ఆ కొద్దిగా వెయిట్ ఉండాలి, లేకపోతే ఈ పశువు కొంచెం మాట వింటలేదంటే కొంచెం కాడిమాను ఎద్దు మీద మోపినట్టు మోపుతాడు. రెండు ఉంటాయి. అయితే బరువు వేసినా మన మేలుకే, బరువు తీసినా మన మేలుకే, ఏది చేసినా మన మేలుకే. దేవునికి స్తోత్రం. కాబట్టి శ్రమానుభవమును ప్రేమించి నేను యేసుని సేవిస్తున్నాను అని ఎవరు చెప్పజాలరు. అందరూ కూడా సుఖానుభవం ప్రేమించే ప్రభువుని సేవిస్తారు. కానీ వాస్తవం ఏంటో తెలుసా? శ్రమానుభవమును ప్రేమించే మనసు నువ్వు కలిగి ఉండాలన్నాడు. ఇది నచ్చదు మనకి. శ్రమలు పోయే మాట చెప్పు సారు, ఆల్రెడీ గుల్లగుల్ల అయిపోయి ఉన్నాం మేము.
మళ్ళా నువ్వు వచ్చి శ్రమని ప్రేమించాలంటే ఇక మా ఓపిక లేదు అంటారు. దేవుని వాక్యం ఏమంటుందంటే, అట్లాంటి మనస్సు నువ్వు కలిగి ఉంటేనే నన్ను నువ్వు వెంబడించగలవు, నా శిష్యుడు కాగలవు అని ఆ కింద వచనంలో అంటాడు. మీరు స్టార్టింగ్లో చదివిన వచనం కింది వచనంలో అంటాడు, ఎవడైనను ఒక గోపురాన్ని కట్టించాలనుకుంటే దానికి అవసరమయ్యే తగులుబడి ఏదైతే ఉందో దానికి తగినంత తన దగ్గర ఉందా లేదా అని ముందు చూచుకొనడా?
20
లెక్క చూసుకుంటాడు, తగినంత లేకపోతే పని మొదలు పెట్టడు. ఒకవేళ కొంచెమే కలిగి ఉండి పని మొదలు పెడితే మధ్యలో ఆపుకోవాల్సి వచ్చింది కదా అనే ఎగ్జాంపుల్ కూడా చెప్పాడు. బాయ్, మీరు నన్ను వెంబడించాలంటే మీ మనస్తత్వం ఇలా ఉండాలి, అట్లయితేనే మీరు నా శిష్యులు. అన్ని పొందేద్దాం, అన్ని భోగాలు అనుభవించేద్దాం, చాలా బాధల్లో ఉన్నాం, విడుదల వచ్చేస్తుంది, ఇక పూర్తిగా సుఖపడదాం అనే ఆలోచన మాత్రం కలిగి ఉండొద్దు. భోగాలలో ముంచి లేపడానికి నేను రాలేదు మిమ్మల్ని. ఒక శిల్పి శిలను చెక్కినట్టు చెక్కి ఒక చక్కని శిల్పంగా మీ వ్యక్తిత్వాన్ని రూపుదిద్దడానికి నేను వచ్చాను. ఆ పని నేను మీ మీద జరిగించేంత వరకు మీకు దెబ్బలు పడతానే ఉంటాయి, శ్రమానుభవం తగులుతానే ఉంటుంది. దానికి మీరు సిద్ధమేనా? అట్లయితే నన్ను వెంబడించండి, లేకపోతే సర్దుకోండి అంటాడు. ఏమయ్యా అంత డైరెక్ట్గా చెబుతున్నావు, అగచాట్లు ఉంటాయని, శ్రమానుభవం ఉంటుందని? యేసు ప్రభువా చాలా బాధల్లో ఉండి ఎడకొస్తే మళ్ళీ ఏడు కూడా శ్రమానుభవం అంటున్నావు ఏంటి ప్రభువా అంటే, పోయినంతైనా లేకుండా ఉండవు, ఓ పద్ధతి ప్రకారం ఉంటాయి. ఇప్పుడు శిల్పి శిలను చెక్కేటప్పుడు నల్లరాతిని మొలాట తీసుకొని బాదినట్టు చెక్కుతాడా? అట్ట బాదితే శిల ఉంటుందా? శిల్పం అయిద్దా? లేకపోతే ఏమైద్ది? రెండు ముక్కలు అయిద్ది, లేకపోతే నాలుగు చెక్కలు అయిద్ది. లోకంలో ఉన్నప్పుడు మనం ఎట్లా పడితే అట్లా కొట్టబడ్డాం, అర్థమైందా? ఇప్పుడు ఆయన చేతిలోకి వచ్చాం కాబట్టి కోటింగ్ ఒక పద్ధతి ప్రకారం ఉంటుందని చెబుతున్నాను. దేవునికి స్తోత్రం కలుగును కాదు, మీకైనా నాకైనా. సుమా అంట పొద్దున్నే వాక్యం మొదలుపెట్టి కోటింగ్ గురించి చెప్తాడు ఏందిరా నాయన అనుకోవద్దు. చెప్తా, కొన్ని విషయాలు ఉన్నాయి. ఇప్పుడు ముక్కు మీద సుత్తి తీసుకొని ఒక దెబ్బ కొట్టాడు అనుకో, ముక్కు పగిలిపోద్ది. అటు ముక్కు షేప్ వచ్చేటట్టు చాలా నీట్గా, దానికి కూడా శ్రావణాలు ఉంటాయి. ఆ ఉలులు డిఫరెంట్ డిఫరెంట్, సన్నవి ఉంటాయి, కొంచెం పెద్దవి ఉంటాయి, కొంచెం పెద్దవి ఉంటాయి. ముక్కు చాలా సెన్సిటివ్గా ఉండాలి. ఈ షేప్ అంతా చక్కగా రావాలి. రావాలంటే ఏ ఉలి తీసుకుని కొడితే ఆ ఉలి పెట్టి కొట్టాడు అనుకో, అంతవరకు లేచిపోయింది. సిమెంట్ బొమ్మన్న అయితే మళ్ళీ అతికించవచ్చు. రాతి శిల్పం అనుకో, కొట్టాడంటే ముక్కు లేచిపోయిందంటే ఇక రాయి మొత్తాన్ని పక్కన పెట్టాలి.
రాదిగా అతికిచ్చి ఇచ్చామనుకో రాయిని, ఏమయ్యా అతుకులు పెట్టుకోవడానికంటే రాతిలో చెక్కించింది మేము శాశ్వత కాలం ఉండటానికి, నువ్వు ఎర్రగొట్టి మళ్ళీ అతుకు పెట్టించావే సిమెంట్తో, సిమెంట్తో అతుకులు పెట్టుకునే కాబట్టి సిమెంట్ బొమ్మే చేపించుకునేవాళ్ళం అంటారు. మన కళాఖండాలు చాలా ఉన్నాయి, రకరకాల జంతువుల బొమ్మలు, పక్షుల బొమ్మలు, ఏమండి ఎట్లాంటి ఫ్లవర్ వాజులు రకరకాలు ఉంటాయి. ఎంత కష్టపడి చెక్కుతారో. కొన్ని చోట్లయితే చాలా చిన్న సుత్తి, చాలా చిన్న ఉలి వాడతాడు, మెల్లగా టచ్ చేస్తాడు. అట్లాగా యేసయ్య చేతుల్లోకి వచ్చిన తర్వాత మనం చెక్కబడతామనేది మర్చిపోవద్దు. దానికి తగినట్లుగా ఎక్కడ ఎంత మాత్రం మనకు దెబ్బ తగలాలో అంతే. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియో మీకు కలుగుట లేదు. మీరు సహింపబడగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. ప్రభువు శోధనతో పాటు దాన్ని తప్పించుకున్న మార్గమును కూడా మనకు చూపిస్తాడని మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయము 12వ వచనం సాక్ష్యం ఇచ్చింది. ఎవరైనా ఏదైనా బాధను అనుభవిస్తున్నారు అంటే నువ్వు దాన్ని మోయగలిగే శక్తి నీకు ఉంది కాబట్టి దేవుడు దాన్ని నీకు అనుమతించాడు. అసలు నేను సహించలేకపోతున్నాననే మాటే లేదు, నువ్వు సహించలేనంత నీకు రానీను అన్నాడు ఆయన. చూడండి ఒకసారి కొరింథీలోకి రాసినటువంటి మొదటి పత్రిక.
పదముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు, మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపబడనీయడు.
ఇది ఎట్లుంది అంటే శోధన తప్పదన్నమాట. మీరు ఆయన ఎంత ఎంత మెల్లగా చెబుతారు, మీకు ఎంత ఓర్పు ఉందో, మీకు ఎంత సరుకు ఉందో అంతవరకే శోధన అబ్బాయి, అంత మించి రాదమ్మా అంటున్నాడు. ఏమయ్యా అసలు శోధన లేకుండా చేయలేవా అమ్మ? లేకపోతే ఎట్లా? తప్పదయ్యా. మరి ఆ వచనానికి అర్థం ఏందో మీరు చెప్పండి. దేవునికి స్తోత్రం. మీరు శోధింపబడగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింప బడనీయడు. శోధనతో పాటు దేవుడు నమ్మదగినవాడు, దేవుడు నమ్మదగినవాడు.
అంతేకాదు,
నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, శోధనలో నిన్ను విడిచిపెట్టిపోడు, కంటి పాపల తోడుండి నిన్ను కాచుకుంటాడు, కన్న తండ్రిలా తోడుండి నిన్ను ఆదుకుంటాడు. నమ్ము నేస్తమా ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం. లోకంలో ఉన్నప్పుడు సాతాను దెబ్బలు కొట్టాడు. ఎందుకు? కాస్త కూస్త ఉన్న షేపులు కూడా పోగొట్టడానికి. ఎట్లనో పరిగెత్తుకుంటూ వచ్చి ఏసై రెక్కల కిందకి జొరబడ్డాం. జొరబడ్డ తర్వాత ఏసై చేతబట్టాడు. చేతబట్టి ఒక శిల్పి శిలను చెక్కినట్టు చెక్కుతున్నాడు నిన్ను ఒక శిల్పంగా మార్చడానికి, నీకు విలువలు తీసుకొని రావడానికే. అంతే, అదైతే తప్పదంట. మీకు మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు అంటే శోధన ఏమని కన్ఫర్మ్. మీ ఫేస్ రీడింగ్లు ఎట్టున్నాయంటే ఆల్రెడీ మేము అందులోనే ఉన్నాంలే చెప్పయ్యో అన్నట్టు ఉన్నాయి. మాకేదో కొత్తగా చెబుతున్నాం, ఆల్రెడీ మేము అందులోనే ఉన్నాం బాబా, thank you. అలా సిద్ధపడ్డోళ్లే యేసులో నిలవగలుగుతారు. ఆ సిద్ధపాటు లేని వాళ్ళు యేసయ్య దగ్గర ఉండరు. చాలా స్పష్టంగా చెప్పాడు, నన్ను వెంబడించాలంటే కొన్ని తీర్మానాలు ఉన్నాయి, కొన్ని లెక్కలు చూసుకోవాలి, అది చూసుకొని నా దగ్గరికి రండి అంటాడు.